మార్నింగ్ ఎక్కువ టైం లేనప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి అంటే మనకి టక్కన గుర్తొచ్చేది ఉప్మా. కానీ ఉప్మాని తినడానికి అందరూ ఇష్టపడరు. పిల్లలైతే అస్సలు ఉప్మా వద్దు అనేస్తారు. ముఖ్యంగా హాస్టల్లో ఉన్న వాళ్ళైతే అసలు ఉప్మా తినడానికి కానీ చూడడానికి కూడా ఇష్టపడరు. ఎందుకంటే హాస్టల్లో ఎక్కువగా ఉప్మానే చేస్తూ ఉంటారు కాబట్టి. అలాంటి వాళ్ళకు కూడా టేస్టీగా ఇష్టంగా తినేలాగా కొన్ని టిప్స్ అలాగే కొలతలు ఫాలో అయ్యి ఉప్మాని ఫంక్షన్ స్టైల్లో చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఇక్కడ చూపించేది బొంబాయి రవ్వ ఉప్మా అండి. వన్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ముందుగా ఏ గిన్నెలో అయితే మీరు ఉప్మా చేయాలనుకుంటున్నారో స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. దీనిలోకి ముందుగా ఉప్మా రవ్వని వేసుకొని వేయించుకోవాలి. ముందుగా ఇలా రవ్వని వేయించుకోవడం వల్ల ఉప్మా పొడి పొడిగా వస్తుందండి. ముద్ద ముద్దగా అయిపోకుండా టమాటో బాతులాగా కాకుండా పొడి పొడిగా మనం ఫంక్షన్స్లో తింటూ ఉంటాం కదా, అలా వస్తుందన్నమాట. ఒక రెండు నిమిషాలు ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే సరిపోతుంది. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడు తీసేసుకొని వేరే బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. తర్వాత దీనిలోకి మనం ముందుగా చాప్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. క్యారెట్ మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. కలర్ఫుల్గా ఉంటే చాలా బాగుంటుంది చూడడానికి. నేను ఇక్కడ వన్ కప్ రవ్వకి రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయలో సగం చెక్కని ఇలా పొడవుగా చీలికలాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ పల్లీలను కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర లేదు, అందుకే వేయలేదు. ఇంగ్రీడియంట్స్ అన్ని ఒక్కొక్కటి యాడ్ చేస్తున్నప్పుడు మనం కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేసి మాడిపోతాయి. మాడిపోయిందంటే ఉప్మా అస్సలు బాగోదు. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపులు వేసుకోండి. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పుని. ఆవాలను కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడు కరివేపాకును కూడా యాడ్ చేసుకొని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. దీనిలోకి ఇప్పుడు మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేశానండి నేను తీసుకున్న రవ్వకి. ఉప్పు కూడా వేసుకొని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మనం ఏ బౌల్తో అయితే రవ్వని తీసుకుంటున్నామో ఆ బౌల్కి ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు వాటర్ని అయితే వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఉడికించండి. చూడండి, వాటర్ ఇలా తెరల కాగాలి. అంటే మనం వేసుకున్న క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ బాగా కుక్ అవ్వాలన్నమాట. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. వాటర్ ఉప్పుగా ఉండాలి, సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న బొంబాయి రవ్వని దీనిలోకి యాడ్ చేసేయాలి. బొంబాయి రవ్వ వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టి కుక్ చేయండి. వన్ మినిట్ పాటు కుక్ చేస్తే సరిపోతుంది. ఇలా వాటర్ మొత్తం పీల్ చేసుకుంటుంది. తర్వాత గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. మనం వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత కంటిన్యూస్ గా మిక్స్ చేస్తూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేసి మాడిపోతుంది ఉప్మా. చూడండి, ఇలా మొత్తం కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇంకా వాటర్ ఏమీ లేవు, పొడి పొడిగా ఉంది అన్నప్పుడు ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతే, ఎంతో సింపుల్గా ఉండే ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఈ ఉప్మా చేసుకోవడానికి టోటల్గా అయితే సెవెన్ మినిట్స్ పడుతుందండి, అంతకంటే ఎక్కువ టైం అయితే పట్టదు. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో మీకే అర్థమవుతుంది కదా. మామూలుగా మనం ఇలా ఫ్రై చేయకుండా చేస్తే టమాటా బాత్ లాగా తడి తడిగా అయిపోతుంది. అలా అయితే తినడానికి అందరూ ఇష్టపడరు. ఇలా పొడి పొడిగా ఉంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవాలి. నాకైతే ఈ ఉప్మా పల్లీ చట్నీతో తింటే బాగుంటుందండి. మీకు ఎలా ఇష్టపడతారో కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే షుగర్ వేసుకొని తిన్నా సరే బాగుంటుంది. అవేమీ లేకపోయినా ఉట్టిగా కూడా ఈ ఉప్మాని తినేయచ్చు, చాలా బాగుంటుంది, క్విక్గా అయిపోతుంది. ఒకసారి నేను చెప్పిన టిప్స్ కొలతలు ఫాలో అయ్యి ఉప్మా చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ ఉప్మాకైతే ఫిదా అయిపోవాల్సిందే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching. Bye bye.